హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకం. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకుగాదు, జన్మ పావనతకై స్మరణ చేసెదగాని సరివారిలో ప్రతిష్టలకుగాదు, ముక్తి కోసమునే మృక్కి వేడెదగాని దండి భాగ్యము నిమిత్తంబుగాదు, నిన్ను వగడ విద్య నేర్చితినే గాని కుక్షి నింపడి కూటి కొరకుగాదు, పారమార్థికమునకునే పాటుపడితి కీర్తికి నపేక్ష పడలేదు కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. శ్రవణరంధ్రములని సత్కథల్పాడంగ లేశమానందంబు లేనివాడు పుణ్యవంతులు నిన్ను పూజ చేయగజూచి భావమందుత్సాహపడనివాడు, భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగ తత్పరత్వములే కదలగువాడు, తన చిత్తమందు నీ ధ్యానమెన్నడు లేక కాలమంతయు వృధా గడుపువాడు, వసుధలో నెల్ల వ్యర్థుండు వాడెయగును మరియు చెడుగాక ఎప్పుడు మమతనుంది భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. గౌతమి స్నానాన కడతీరుదామంటే మొనసి చన్నీళ్లలో మునుగలేను, తీర్థయాత్రలచే కృతార్థుడవుదామంటే బడలి నేమంబునే నడుపలేను, దాన ధర్మముల సద్గతిని జందుదమంటే ఘనముగా నా వద్ద ధనము లేదు, తపమాచరించి సార్థకతనుందుదమంటే నిమిషమైన మనసు నిలుపలేను, కష్టముల కోర్వ నా చేత కాదు నిన్ను స్మరణ చేసెద నాయథా శక్తి కొలది భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
అర్ధివాండ్రకు నీక హాని చేయుట కంటే తెంపుతో వసనాభిదినుట మేలు. ఆడుబిడ్డల సొమ్మునపహరించుట కంటే బండగట్టుకను తబడుట మేలు. పరుల కాంతల బట్టి బల్మిగూడుట కంటే బడబాగ్ని కీలల బడుట మేలు. బ్రతుకజాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తుకొనుట మేలు. జలజదల నేత్ర నీ భక్త జనులతోడ జగడమాడుట కంటెను చావు మేలు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. గార్ధంబునకు నీల కస్తూరి తిలకంబు మర్కటంబునకేల మలయజంబు శార్దూలమునకేల శర్కరాపూపంబు సూకరంబునకేల చూతఫలము మార్జాలమునకేల మల్లె పువ్వుల బంతి గుడ్లగూబకు నేల కుండలములు మహిషంబునకు నేల నిర్మల వస్త్రముల్ బకసంతతికి నేల పంజరంబు. ద్రోహ చింతన చేసెడు దుర్జనులకు మధురమైనట్టి నీ నామ మంత్రమేల. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.